నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. నవంబర్ 2024 వృషభ రాశి ఫలితాలు. 9 నవగ్రహ గోచారం మరియు సంచారం. రాహువు మరియు కేతువు. రాహువు 11వ స్థానంలో ఉండటం వలన ఈ కాలం ఆర్థికంగా కొంత మేలు చేసే సమయంగా ఉంటుంది. మీరు మీ సంపాదనలో స్థిరమైన వృద్ధిని సాధించవచ్చు. కేతువు 5వ స్థానంలో సంచారం చేయడం వల్ల సంతానం విషయంలో కొన్ని సమస్యలు లేదా నిర్ణయాల్లో అపోహలు ఎదురవుతాయి. వ్యక్తిగత నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం శ్రద్ధ వహించాలి. గురుగ్రహం. గురుడు 12వ స్థానంలో ఉండటం వల్ల కొంత ఆర్థిక వ్యయాలను ఎదుర్కోవచ్చు. ప్రయాణాల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆధ్యాత్మిక ప్రయాణాలు లేదా దాతృత్వ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. శని గ్రహం. శని 10వ ఇంట్లో ఉండటం వల్ల ఇది వృత్తి, ఉద్యోగ జీవితంలో శ్రమకు తగిన ఫలితాలను అందించే సమయంగా ఉంటుంది. కష్టపడి పనిచేసే వారికి శని ఆశీస్సులతో మంచి ఫలితాలు లభిస్తాయి. అయితే ఒత్తిడిని జయించడం ముఖ్యం. సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు. సూర్యుడు 6వ ఇంట్లో సంచారం చేయడం వల్ల సమస్యలను ఎదుర్కొనే తత్వం బలంగా ఉంటుంది. మీరు ఏ రకమైన పోటీని కూడా విజయవంతంగా అధిగమించగలుగుతారు. బుధుడు 6వ ఇంట్లో ఉండటం వలన బుద్ధి, చాతుర్యంతో మీరు సమస్యలను పరిష్కరించగలరు. శుక్రుడు 5వ ఇంట్లో ఉండటం వలన ప్రేమ, సంతోషకరమైన సమయాలు అధికంగా ఉంటాయి. సంతానానికి సంబంధించిన విషయాల్లో మంచి ఫలితాలు లభిస్తాయి. మంగళగ్రహం. మంగళుడు 7వ ఇంట్లో సంచారం చేయడం వలన వ్యాపారంలో మరియు సంబంధాల్లో కొన్ని వివాదాలు రావచ్చు. శాంతి మరియు సహనం పాటించడం అత్యవసరం. చంద్రుడు. చంద్రుడు మనస్సులో కొంత ఆందోళనను కలిగించవచ్చు. మంచి నిద్ర కోసం శ్రద్ధ వహించండి. ఫలితాల సమీక్ష. ఆర్థిక పరిస్థితి. సంపాదనలో మెరుగుదల ఉంటుంది, కానీ అనవసర వ్యయాలు కూడా ఉంటాయి. వ్యక్తిగత జీవితం. కుటుంబంలో ఆనందకర సమయాలు గడిపే అవకాశం ఉంది. సంబంధాల్లో శాంతి పాటించడం ముఖ్యం. ఆరోగ్యం. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం అవసరం. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది నవంబర్ నెలకు సంబంధించిన వృషభ రాశి వారికి 9 నవగ్రహ గోచారం మరియు సంచారం ఫలితాలు. 2024 సంవత్సరం నవంబర్ నెల వృషభ రాశి Taurus రాశి ఫలితాలు. మంచి రోజులు. ఈ నెలలో వృషభ రాశి వారికి 5, 10, 15, 22, 29 తేదీలు మంచివిగా భావించవచ్చు.
ఈ రోజుల్లో మీరు వృత్తి మరియు ఆర్థిక వ్యవహారాల్లో పురోగతి సాధిస్తారు. కొత్త పనులు ప్రారంభించడానికి కూడా ఇవి అనుకూలమైన రోజులు. చెడు రోజులు 6, 13, 17, 21, 30 తేదీలు అనుకూలం కాదు. ఈ రోజుల్లో పెద్ద నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో. అదృష్ట రోజులు 5, 15, 22 తేదీలు మీకు అదృష్టాన్ని తీసుకువస్తాయి. ఈ రోజుల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీ అభివృద్ధి సాధ్యమవుతుంది. దురదృష్ట రోజులు 6, 17, 30 తేదీలు దురదృష్టం తెచ్చే అవకాశం ఉంది. వీటిలో జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా వ్యవహరించడం మంచిది. నవగ్రహ గోచారం 9 గ్రహాల సంచారం. సూర్యుడు 7వ స్థానంలో ఉండటం వలన సంబంధాలు, భాగస్వామ్యాలలో చికాకులు ఎదురుకావచ్చు. ధీరంగా సహనం పాటించటం ముఖ్యం. చంద్రుడు మీ మానసిక స్థితి ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని మంచి అవకాశాలు తలుపు తట్టే అవకాశం ఉంది. కుజుడు 4వ స్థానంలో ఉండటం వలన మీ ఆస్తి, స్థిరాస్తి విషయంలో పాజిటివ్ ఫలితాలు కనిపిస్తాయి. బుధుడు 5వ స్థానంలో ఉండటం వలన సృజనాత్మకత పెరుగుతుంది. విద్యార్థులకు సృజనాత్మక రంగాలలో వారికి శుభకారకంగా ఉంటుంది. గురుడు 9వ స్థానంలో ఉండటం వలన మీ అదృష్టం బాగా పనిచేస్తుంది. ప్రయాణాలు మరియు అధికారుల ద్వారా లాభాలు పొందుతారు. శుక్రుడు 8వ స్థానంలో ఉండటం వలన ఆర్థిక విషయాలలో కొంత ప్రతికూలత ఎదురవచ్చు. శని 10వ స్థానంలో ఉండటం వలన వృత్తి రంగంలో ప్రగతి ఉంటుంది. కష్టపడితే మంచి ఫలితాలు పొందుతారు. రాహు 1వ స్థానంలో ఉండటం వలన కొన్ని అనుకోని సమస్యలు ఎదురవుతాయి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించాలి. కేతు 7వ స్థానంలో ఉండటం వలన భాగస్వామ్యాలలో కొంత అసహనం కలగవచ్చు. ఫలితాలు: ఈ నెలలో వృషభ రాశి వారికి సంతోషకరమైన పరస్పర సంబంధాలు, వృత్తిలో ప్రగతి ఉంటుంది. అయితే ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో మంచి ప్రణాళికతో ముందుకెళ్లటం అవసరం. 2024 నవంబర్ మాసం వృషభ రాశి Taurus ఫలితాలు. మంచి రోజులు 3, 7, 12, 18, 24, 29. చెడు రోజులు 5, 10, 15, 20, 26. అదృష్ట రోజులు 4, 8, 14, 21, 30. దురదృష్ట రోజులు 6, 11, 17, 22, 27. మంచి తేదీలు 2, 7, 14, 19, 25. చెడు తేదీలు 5, 10, 13, 21, 28. సోమవారం నుంచి ఆదివారం వరకు ఫలితాలు. సోమవారం కుటుంబంలో ఆనందం, ఆర్థిక వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. మంగళవారం కొన్ని వృత్తి, వ్యాపార కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. కానీ అప్రమత్తంగా ఉండాలి. బుధవారం ఆరోగ్యంపై కొంత శ్రద్ధ పెట్టాలి, చికిత్సల అవసరం ఉండవచ్చు.
గురువారం ఆధ్యాత్మిక అభిరుచి పెరుగుతుంది, కొత్త ఆలోచనలు వస్తాయి. శుక్రవారం ఆర్థిక లావాదేవీల్లో లాభాలు ఉంటాయి, కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. శనివారం కొంత ఒత్తిడి, అనుకున్న పనులు ఆలస్యం కావచ్చు. ఆదివారం విశ్రాంతి అవసరం, కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఆధ్యాత్మిక పరిహారాలు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేయడం మేలు చేస్తుంది. శివలింగంకి పాలు, తేనెతో అభిషేకం చేయడం వల్ల సమస్యలు తొలగిపోతాయి. శనిదేవుడికి శనివారం నాడు తిల అభిషేకం చేయడం వల్ల చికాకులు తొలగిపోతాయి. దేవుడు, దేవతా పరిహారాలు. వెంకటేశ్వర స్వామి లేదా శ్రీ మహాలక్ష్మికి పూజలు చేయడం శ్రేయస్కరం. ప్రతి మంగళవారం హనుమాన్ దేవుని పూజ చేయడం శుభప్రదం. నవగ్రహ మండలం వద్ద దీపాలు వెలిగించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. నవగ్రహ గోచారం. శని దోషం వల్ల అనుకున్న పనులు ఆలస్యం కావచ్చు, కానీ శనివారాలు శనిదేవుడి పూజ చేయడం వల్ల పరిష్కారం పొందవచ్చు. రాహు అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. నవగ్రహ సంచారం. బుధుడు అనుకూలంగా ఉండటం వలన వాణిజ్య, వ్యాపార రంగాల్లో లాభాలు, కొత్త ఒప్పందాలు కుదురుతాయి. చంద్రుడు కొంత బలహీనంగా ఉండటం వల్ల మానసిక ఆందోళనలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. 2024 నవంబర్ నెల వృషభ రాశి Taurus ఫలితాలు. సోమవారం నుండి ఆదివారం వరకు. ఒకటో వారం నవంబర్ 1, 3. సోమవారం 1. ఈరోజు శారీరక ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. శ్రీకృష్ణ పూజ చేయడం మంచిది. మంగళవారం 2. ఆర్థిక వ్యవహారాలలో మంచి ఫలితాలు పొందవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం 3. ఉద్యోగంలో మంచి మార్పులు కనిపిస్తాయి. బుధగ్రహ పూజ చేయడం మంచిది. రెండో వారం నవంబర్ 4, 10. సోమవారం 4. ఆర్థిక విషయాలలో లాభాలు అందుతాయి. శ్రీ మహాలక్ష్మీ దేవిని పూజించండి. మంగళవారం 5. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి పూజ ఉత్తమం. బుధవారం 6. పనుల్లో పురోగతి ఉంటుంది. వినాయక పూజ చేయడం మంచిది. గురువారం 7. వ్యాపారాలలో కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. దత్తాత్రేయ పూజ చేయండి. శుక్రవారం 8. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. లక్ష్మీదేవి పూజ చేయండి. శనివారం 9. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. శని గ్రహ పూజ చేయండి. ఆదివారం 10. ఈరోజు విశ్రాంతి కోసం శుభం. సూర్యనారాయణ పూజ చేయండి. మూడో వారం నవంబర్ 11, 17. సోమవారం 11. ఉద్యోగంలో అభివృద్ధి సాధిస్తారు. శ్రీ వెంకటేశ్వర పూజ చేయండి. మంగళవారం 12. పనులలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. సుబ్రహ్మణ్య స్వామి పూజ మంచిదని సూచించబడింది. బుధవారం 13. మంచి శుభవార్తలు అందుతాయి. బుధగ్రహం జపం చేయండి. గురువారం 14. వ్యాపారంలో లాభాలు పొందుతారు. గురువుగ్రహ పూజ చేయడం మంచిది. శుక్రవారం 15. ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురవుతాయి. లక్ష్మీ పూజ చేయండి. శనివారం 16. ఈరోజు శ్రద్ధతో వ్యవహరించండి. శనేశ్వర పూజ చేయండి.
ఆదివారం 17 కుటుంబ విషయాల్లో మంచి సమయం. సూర్యనారాయణ పూజ చేయండి. నాలుగో వారం నవంబర్ 18, 24. సోమవారం 18 ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్త అవసరం. శ్రీ మహాలక్ష్మి పూజ చేయండి. మంగళవారం 19 మంచి అవకాశాలు కనిపిస్తాయి. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం 20 వ్యాపారంలో పురోగతి ఉంటుంది. బుధ గ్రహ దోష పరిహారం చేయండి. గురువారం 21 ఈరోజు విజయం మీకే. గురు పూజ చేయండి. శుక్రవారం 22 కుటుంబంలో శుభకార్యాలు. లక్ష్మీ పూజ చేయండి. శనివారం 23 కొన్ని అనుకున్న పనులు ఆలస్యమవుతాయి. శని పూజ చేయడం మంచిది. ఆదివారం 24 విశ్రాంతి తీసుకోవడానికి అనుకూలమైన రోజు. సూర్య పూజ చేయండి. ఐదో వారం నవంబర్ 25, 30. సోమవారం 25 ఈరోజు మీకిష్టమైన పనులు చేయండి. శివ పూజ చేయండి. మంగళవారం 26 ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. బుధవారం 27 ఈరోజు కార్య విజయాన్ని పొందవచ్చు. బుధ పూజ చేయండి. గురువారం 28 ధన ప్రయోజనాలు కలుగుతాయి. గురువు గృహం పూజ చేయండి. శుక్రవారం 29 శుభకార్యాలు జరగవచ్చు. మహాలక్ష్మి పూజ చేయండి. శనివారం 30 కుటుంబంలో చిన్న చిన్న చిక్కులు ఉంటాయి. శని పూజ చేయండి. ఆధ్యాత్మిక పరిహారాలు. సోమవారం శివ పూజ చేయడం మంచిది. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి పూజ. బుధవారం వినాయక పూజ లేదా బుధ గ్రహ జపం. గురువారం గురు పూజ, దత్తాత్రేయ పూజ. శుక్రవారం లక్ష్మీదేవి పూజ. శనివారం శనేశ్వర పూజ, శని దోష నివారణ. ఆదివారం సూర్యారాధన, సూర్యనారాయణ పూజ. నవగ్రహ గోచారం. నవంబర్ నెలలో శుక్ర, శని గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శుక్రగ్రహం అనుకూలంగా ఉండడంతో ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఉంది. శనిగ్రహం సమస్యలకు పరిహారం చేసేందుకు శనేశ్వర పూజ చేయడం ఉత్తమం. 2024 నవంబర్ మాసం వృషభ రాశి Taurus ఫలితాలు. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగం. ఈ నెలలో వృషభ రాశి వారికి సృజనాత్మక రంగాలలో ప్రగతి కనబడుతుంది. నాటక రంగం, టీవీ సీరియల్స్, సినిమా రంగంలో పనిచేసేవారు కొత్త అవకాశాలు పొందే సూచనలు ఉన్నాయి. మీరు ఇప్పటికే కొనసాగిస్తున్న ప్రాజెక్టులలో మరింత గుర్తింపు పొందే అవకాశం ఉంది. ఫిల్మ్ ఇండస్ట్రీలో కొత్త అవార్డులు లేదా ప్రశంసలు పొందవచ్చు. మీ సృజనాత్మకతకు మరింత వేదిక లభించబోతుంది. ఆధ్యాత్మిక పరిహారాలు. ఆధ్యాత్మికత పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. జీవితంలో మనశ్శాంతి కోసం మీరు పూజలు, తపస్సు చేయవచ్చు. విశ్వాసంతో చేసే ఆధ్యాత్మిక కృషి మీ ఆధ్యాత్మిక దారిలో ముందుకు నడిపిస్తుంది. ఈ నెలలో గురువులు లేదా సద్గురు పట్ల సేవ చేసే అవకాశాలు వస్తాయి. దేవుడు, దేవతా పరిహారాలు. ఈ నెలలో మీరు శివుని పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు.
శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేయడం లేదా నవగ్రహ దేవతల కోసం శాంతి పూజలు చేయడం మంచిది. వీటి ద్వారా మీ జీవితంలో ప్రశాంతత మరియు శ్రేయస్సు పొందగలుగుతారు. నవగ్రహ గోచారం మరియు సంచారం. ఈ నెలలో శుక్రుడు అనుకూలంగా ఉన్నందున సృజనాత్మకతకు సంబంధించి మీరు అనుకూల ఫలితాలు పొందుతారు. బుధుడు వృత్తిపరమైన విషయాలలో మద్దతు ఇస్తాడు. అయితే శని మరియు రాహువు వల్ల కొంత మందలింపులు ఎదురయ్యే అవకాశం ఉంది, కానీ ఆధ్యాత్మిక పరిహారాలతో వాటిని తగ్గించుకోవచ్చు. పరిహారాలు: ప్రతి సోమవారం శివలింగం పూజ చేయడం, శుక్రవారం రోజు లక్ష్మీదేవి పూజ చేయడం, రాహు, కేతు గ్రహాల శాంతి కోసం ప్రత్యేక నవగ్రహ పూజ చేయించడం. ఈ పరిహారాలు మిమ్మల్ని వచ్చే ప్రతికూలతల నుంచి రక్షించడమే కాకుండా మీ విజయాలను మెరుగుపరచడంలో సహాయపడతాయి. 2024 నవంబర్ మాసం వృషభ రాశి Taurus ఫలితాలు. నవగ్రహ గోచారం. రాహువు మీ రెండవ స్థానంలో ఉండటంతో ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. కుటుంబ సంబంధాలలో కొంత విభేదాలు రావచ్చు. శని మీ 12వ స్థానంలో ఉండటం వలన అనుకోని ప్రయాణాలు, ఖర్చులు, ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమయాన్ని శ్రద్ధగా నిర్వహించుకోవడం అవసరం. బృహస్పతి మీ 7 స్థానం నుంచి మీకు సపోర్ట్ ఇవ్వడంతో వ్యాపారంలో విజయాలు, మంచి భాగస్వామ్యం, వివాహ సంబంధ విషయాలలో అనుకూల ఫలితాలు రావచ్చు. నవగ్రహ సంచారం. సూర్యుడు నవంబర్ 16 వరకు 7వ స్థానంలో ఉండటం వలన వ్యక్తిగత సంబంధాలు మరియు వృత్తి జీవితంలో ఒత్తిడి పెరగవచ్చు. కొంత సర్దుబాటు అవసరం. సూర్యుడు నవంబర్ 17 నుండి అష్టమ స్థానంలోకి ప్రవేశించడం వల్ల కొన్ని అనుకున్న పనులు ఆలస్యం కావచ్చు. శారీరక, మానసిక శ్రమ పెరగవచ్చు. బుధుడు వ్యాపార విషయంలో కొత్త అవకాశాలు రావచ్చు. మీ ఆలోచనలకు మంచి ప్రాధాన్యం ఉంటుంది. శుక్రుడు అనుకూలంగా ఉండటంతో మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. శృంగార జీవితంలో సంతృప్తి ఉంటుంది. పరిహారాలు. రాహువు ప్రతిరోజూ దుర్గాదేవిని పూజించడం, అలాగే రాహుకేతు శాంతి పూజ చేయడం మంచిది. శనివారం రోజు హనుమాన్ చాలీసా పఠనం చేయడం లేదా శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం మంచిది. సూర్యుని అనుగ్రహం కోసం ప్రతిరోజు సూర్యారాధన, ఆదిత్య హృదయం పారాయణం చేయాలి. బృహస్పతి గురువారం పసుపు వస్త్రాలు ధరించి పసుపు నాణాలు దానం చేయడం మంచిది. ఈ నవంబర్ మాసంలో వృషభ రాశి వారికి సవాళ్లు ఉన్నప్పటికీ ఈ పరిహారాలను పాటించడం ద్వారా పరిష్కారాలు పొందవచ్చు. వృషభ రాశి Taurus 2024 నవంబర్ నెల ఫలితాలు. వ్యాపారం మరియు పెట్టుబడులు. వ్యాపారంలో ఉన్నవాళ్లకు ఈ నెల మంచి అవకాశాలు కనిపిస్తాయి. కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం. మీరు వ్యాపారంలో లాభాలను సాధించే అవకాశాలు ఉన్నాయి. వృద్ధికి అవసరమైన మార్పులు చేసుకుంటే మరింత మంచి ఫలితాలు పొందుతారు. ట్రేడింగ్ రంగంలో ఉన్నవాళ్లు జాగ్రత్తగా ముందుకు సాగాలి. కొన్ని అవకాశాలు లాభాలను తీసుకువస్తాయి, కానీ రిస్క్ ఫాక్టర్స్ను దృష్టిలో ఉంచుకోండి. నాటక రంగం, టీవీ సీరియల్స్ మరియు సినిమా ఈ రంగాల్లో ఉన్నవాళ్లకు క్రొత్త ప్రాజెక్టులు దొరుకుతాయి.
టీవీ, సినిమా రంగాల్లో క్రియేటివ్ పనులకు అవకాశాలు లభిస్తాయి. మీరు సృజనాత్మకతను ఉపయోగించి మంచి గుర్తింపు పొందుతారు. వ్యాపారం మరియు వృత్తి. వృత్తిపరంగా ఇది మీకు పురోగతికి తగిన సమయం. మీరు కొత్త ప్రాజెక్టులను చేపట్టడం వల్ల మీ స్థాయి పెరుగుతుంది. సీనియర్లు మీ పనితీరును మెచ్చుకుంటారు. ప్రేమికులు మరియు వివాహం. ప్రేమలో ఉన్నవారు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ అవి సులభంగా పరిష్కారం కావచ్చు. వివాహం కోసం చూస్తున్న వారికి కొంత ఆలస్యమైనప్పటికీ అనుకున్న ఫలితం వచ్చే అవకాశం ఉంది. సంతానం. సంతాన విషయాల్లో కొంతకాలం నుండి ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారమవుతాయి. కాబోయే తల్లిదండ్రులుగా మారే సమయం సానుకూలంగా ఉంటుంది. రైతులకి ఈ నెల కొంత సానుకూలంగా ఉంటుంది. మీ పంటలకు మంచి ఆదాయం లభించే అవకాశాలు ఉన్నాయి. కానీ వాతావరణ పరిస్థితులు మీపై ప్రభావం చూపవచ్చు. ఆర్థిక ఇబ్బందులు. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నవారు ఈ నెలలో కొంత ఊరట పొందవచ్చు. వ్యయాలను నియంత్రిస్తే మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. విద్యార్థులకు ఈ నెల అనుకూలం. మీరు మీ చదువులో మరింత శ్రద్ధ పెట్టి మంచి మార్కులు సాధించవచ్చు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు అధిక శ్రమతో మంచి ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగం. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ నెల కొంత అదృష్టం కలుగుతుంది. అనుకోని విధంగా మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో సీనియర్లను మెప్పిస్తారు. పరీక్షలు. పరీక్షలు రాస్తున్న విద్యార్థులు ఈ నెలలో కృషి చేస్తే మంచి ఫలితాలు పొందగలరు. కష్టపడి చదవడం వల్ల మీ ప్రతిభను నిరూపించుకోగలరు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల కొంత బాగానే ఉంటుంది. కానీ కొన్ని చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. నిర్లక్ష్యం చేయకుండా వైద్య సలహా తీసుకోవడం మంచిది. నవగ్రహ గోచారం మరియు సంచారం. ఈ నెల నవగ్రహ గోచారం కారణంగా మీరు కొంత ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. శని మరియు రాహు సంచారం కారణంగా కొన్ని ప్రతికూల పరిణామాలు ఉంటాయి. సూర్యుడు మరియు బుధ గ్రహాలు మీకు మద్దతు ఇస్తాయి. పరిహార సూచనలు: శివుడిని పూజించడం, నవగ్రహ స్తోత్రాలు చేయడం వల్ల సానుకూల ఫలితాలు పొందవచ్చు. వృషభ రాశి Taurus November 2024 నెలలో 4 వారాల ఫలితాలు మరియు పరిహారాలు. November 2024 వారాల వారీ ఫలితాలు. ఒకటో వారం సోమవారం, ఆదివారం. వృత్తి మరియు వ్యాపారం. వ్యాపార పెట్టుబడులకు ఈ వారం మంచి అనుకూలంగా ఉంటుంది. ట్రేడింగ్ చేసే వారికి లాభాలు వస్తాయి, కానీ ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. సినిమా రంగం, టీవీ సీరియల్స్లో ఉన్నవారు మంచి అవకాశాలు పొందగలరు. ప్రేమ మరియు వివాహం. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ వారం కొన్ని సానుకూల పరిణామాలు కనిపిస్తాయి. పరిహారం: సోమవారం నాడు చంద్రుడికి పాలు మరియు నీరాజనం ఇవ్వడం చేయాలి. రెండో వారం సోమవారం, ఆదివారం. కుటుంబం మరియు సంతానం. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆశావహ ఫలితాలు క్రమంగా అందుతాయి. కుటుంబంలో శాంతి, ఆనందం ఉంటుంది. రైతులు, వ్యవసాయం చేసేవారు ఈ వారం మౌలికంగా మంచి సేద్యం చేసుకునే అవకాశాలు ఉంటాయి.
ఆర్థికం. ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. పరిహారం: మంగళవారం హనుమాన్ పూజ చేయండి మరియు గుడి వద్ద వడపప్పు నివేదించండి. మూడో వారం సోమవారం, ఆదివారం. విద్యార్థులు మరియు ఉద్యోగార్థులు పరీక్షలకు సిద్ధమవుతున్నవారు కష్టపడితే విజయం సాధించగలరు. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి కొత్త అవకాశాలు దక్కవచ్చు. ఆరోగ్యం. ఈ వారం కొంత శారీరక ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం అవసరం. వ్యాయామం, ఆహార నియమాలు పాటించడం మంచిది. పరిహారం: బుధవారం నాడు విష్ణుమూర్తి పూజ చేసి ఆకులు అర్పించాలి. నాలుగో వారం సోమవారం, ఆదివారం. వృత్తి మరియు ఆర్థికం. ఈ వారం వ్యాపారంలో మరింత అభివృద్ధి కనిపిస్తుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి అనుకూలమైన సమయం. కష్టాల్లో ఉన్నవారికి సహాయం అందే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక పరమైన ఇబ్బందులు తగ్గుతాయి. పరిహారం: శుక్రవారం నాడు మహాలక్ష్మీ దేవికి పూజ చేసి తులసి దళాలు సమర్పించండి. దినసరి పరిహారాలు: సోమవారం చంద్రుడికి పాలు మరియు నీరాజనం చేయాలి. మంగళవారం హనుమాన్ ఆలయంలో సాన్నిహితంగా సేవ చేయాలి. బుధవారం విష్ణుమూర్తికి ఆకులు మరియు పండు నివేదించాలి. గురువారం దత్తాత్రేయ స్వామి పూజ చేయాలి. శుక్రవారం మహాలక్ష్మి పూజ చేసి తులసి దళాలు సమర్పించండి. శనివారం శని దేవుని పూజ చేసి నీలి వస్త్రం దానం చేయండి. ఆదివారం సూర్యభగవానునికి పూజ చేసి ఆశ వడ్డించండి. పరిహారాలు. ఆధ్యాత్మిక పరిహారాలు. 1. హనుమాన్ చాలీసా పఠనం, అన్ని రకాల కష్టాల నుండి ఉపశమనం కోసం. 2. విష్ణు సహస్రనామం, ఆర్థిక సమస్యలు మరియు అనారోగ్య సమస్యల నుండి రక్షణ కోసం. 3. శని పూజ, శనివారాల్లో శని దేవుని నువ్వుల నూనె మరియు నీలం వస్త్రం సమర్పణ చేయడం కష్టం గల వారి కోసం మంచిది. గమనిక: ఈ పరిహారాలు భక్తి, ఆచారం మరియు ధర్మంపై విశ్వాసం కలిగిన వారికి. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. devatha vijayam. ద్వాదశ రాసుల వాళ్లకి, 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశ్శివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి.
నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుటభూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి నరనారీ నృపాణం చ భవే అద్దుహస్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది, స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది, పరీక్షల్లో పాస్ అవుతారు, ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్నివేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురుజీ.